శ్రీమతి సుధామూర్తి గారు, ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ఎండి. ఈవిడ జీవితంలో జరిగినటువంటి యథార్థ సంఘటన ఈ యొక్క సందేశం. భారతదేశ గొప్పదనాన్ని, చరిత్రను తెలియజేసేటటువంటి అద్భుతమైన సంఘటన అని మనం చెప్పుకోవచ్చు. భరతభూమి నమోస్తుతే సందేశాన్ని మొదలు పెడదాం. ఓ కార్యక్రమంలో భాగంగా ఒకసారి నేను టిబెట్లో పర్యటించాల్సి వచ్చింది. అక్కడి సంస్కృతి కొంతవరకు భారత, చైనా సంస్కృతులను పోలి ఉంటుంది. వారు అనుసరించే మతం మాత్రం భారత జన్యమే. వాళ్ళ లిపి మీద బెంగాలీ ప్రభావం ఉంది. బౌద్ధ మతంలోని హీనయానం, మహాయానాలను Japan, Korea, Sri Lanka, Burma, Thailand, China తదితర దేశాల్లో అనుసరిస్తూ ఉంటే, మూడవదైన వజ్రయానాన్ని మాత్రం టిబెట్టులోనే అనుసరిస్తున్నారు. 7వ శతాబ్దం తరువాత గొప్ప బౌద్ధ గురువులందరూ భారతదేశం నుంచి ఆ దేశానికి వలసపోయిన వారే. వారు టిబెట్టులో గొప్ప గొప్ప మఠాలు, విద్యాలయాలు స్థాపించారు. అక్కడి సాహిత్యంలో ఓ ప్రసిద్ధమైన కథ ఉంది. ఒకప్పుడు టిబెట్ ప్రభువును అతని శత్రువులు రహస్యంగా అపహరించుకుపోయారట. అతన్ని విడిచిపెట్టాలంటే పరిహారంగా ఆ రాజు బరువుకు సరితూగే బంగారం కావాలని శత్రువులు అతని కుమారునికి వర్తమానం పంపారట. అప్పుడు ఆ రాజు కూడా రహస్యంగా తన కుమారుడికి మరో వర్తమానం పంపుతూ, నాయనా, జీవితం శాశ్వతం కాదని బుద్ధుడు చెప్పాడు. మనకు కనిపించేదంతా నశించేదనట. నా ప్రాణం కోసం ఏమాత్రం బంగారాన్ని వృధా చేయవద్దు. ఆ బంగారాన్ని భారతదేశం నుంచి ఓ పండితుణ్ణి తెచ్చుకునేందుకు ఉపయోగించు. అతను మన దేశంలో అనేక విద్యాలయాలను స్థాపించి మన ప్రజల జీవితాలను ప్రభావితం చేయగలడు అని సూచించాడట. టిబెట్ రాజులకు గౌతమ బుద్ధుడన్న, భారతదేశమన్న అంత ఆరాధన. కాలప్రవాహంలో ఆ దేశంలో రాజకీయ అనిశ్చితి నెలకొన్నా వారికి మన దేశంపై ఉన్న పూజ్యభావం మాత్రం చెక్కు చెదరలేదు. అదేవిధంగా టిబెట్లో తమ మతాధిపతి అయిన దలైలామాపై కూడా ఎనలేని ఆరాధన. దలైలామా అంటే వారి భాషలో జ్ఞాన సముద్రం అని అర్థం. 1959లో 25 సంవత్సరాల వయసున్నప్పుడు దలైలామా తన సహచరులతో 14 రోజులు ప్రయాణం చేసి భారతదేశం చేరుకున్నారు. భారత ప్రభుత్వం వారికి హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ఆశ్రయం కల్పించింది. టిబెట్ ప్రజలు ఇప్పటికీ దలైలామాను పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు టిబెట్టు చైనాలో భాగమైంది. ఆ దేశ రాజధాని లాసాలో పర్యటించడం నాకు ఓ కొత్త అనుభూతిని కలిగించింది. లాసా నగరం మధ్యలో జోకాంగ్ దేవాలయం ఉంది. ఆ పరిసరాల్లో నేను నడుస్తున్నప్పుడు అందరూ నన్ను గౌరవభావంతో చూడడం కనిపించింది. ఆ సాయంత్రం టిబెట్ నాగరికతకు నిలయమైన ఎర్లాంగ్ లోయకు వెళ్ళి అక్కడ ఒక చిన్న మఠాన్ని సందర్శించాను. అక్కడ ఒక 80 ఏళ్ళ వృద్ధురాలు, పక్కన 25 ఏళ్ళ యువకుడు ఉన్నారు. నేను వెళ్ళేసరికి ఆలయం ముందు ఆమె ప్రణామాలు చేస్తూ ఉంది. నన్ను తేరిపారా చూస్తూ మనవడికి వాళ్ళ భాషలో ఏదో చెబుతుంది. ఆ మాటలే మళ్ళీ మళ్ళీ పునరావృతం చేస్తూ ఆ వృద్ధురాలు నన్ను సమీపించి నా చేయి పట్టుకొని ముద్దు పెట్టుకొని కళ్ళకద్దుకుంది. ఆ మాటలే అనుకుంటూ వెనక్కి వెళ్ళిపోయింది. ఇంతలో ఆమె మనవడు నా దగ్గరికి వచ్చాడు. మేడం, మా అమ్మమ్మ అలా చేసినందుకు ఏమీ అనుకోకండి. పాతకాలం పల్లెటూరి మనిషి, ఎదుటివారితో ఎలా ప్రవర్తించాలో తెలియదు. ఆమె తన మనస్సులోని ప్రేమను అణుచుకోలేక అలా చేసింది అన్నాడు. అతని చక్కని భారతదేశపు ఆంగ్ల యాసలో మాట్లాడాడు. నా ఆశ్చర్యాన్ని గమనించి, నా పేరు కెత్సాంగ్. నేను చెన్నైలోని లయోలా కళాశాలలో చదివాను. ఇప్పుడు ఇక్కడ ఓ హోటల్ నడుపుతున్నాను. మా అమ్మమ్మ మీకు కృతజ్ఞతలు చెబుతున్నది అన్నాడు. నాకు కృతజ్ఞతలు ఎందుకు అన్నాను. లేదు మేడం, మా ఆరాధ్య దైవం బుద్ధుడు మీ దేశంలోనే అవతరించాడు. మా దలైలామాకు మీరు గౌరవంగా ఆశ్రయం ఇచ్చారు. ఆయన మాకు సజీవ దైవం. మా అవ్వకు ఆయనంటే ప్రాణం. అందుకే మీరు అక్కడి నుంచి వచ్చారని గుర్తుపట్టే అమ్మమ్మ పులకించిపోయింది. మీ భారతదేశం పవిత్ర భూమి, అక్కడ పుట్టిన మీరు ధన్యులు అని మా అమ్మమ్మ పదే పదే అంటుంది. నా వేళ్ళ మీద తడికి అర్థం అప్పుడు తెలిసింది.